Hi viewers, సర్జికల్ స్ట్రైక్ ఈ పేరు వినగానే మనందరి కళ్ళ ముందు కదలాడేది గతంలో జస్ట్ ఫ్యూ మంత్స్ బ్యాక్ అనుకుందాం. ఎలాగైతే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఉన్నటువంటి టెర్రరిస్ట్ స్థావరాలపై మన వాళ్ళు దాడులు చేశారో, కొన్ని వందల మందిని ఉగ్రవాదులను మట్టుబెట్టారో, స్థావరాన్ని కూడా నేలమట్టం చేశారో, అదే గుర్తుకు వస్తుంది. అయితే ఇప్పుడు మోడీ సరికొత్త సర్జికల్ స్ట్రైక్ చేశాడు. కాకపోతే దీని పేరు డిజిటల్ స్ట్రైక్. ఏకంగా ఒక్కసారిగా ఏక్దమ్ ఒకే రోజు యాభై తొమ్మిది చైనా యాప్స్ నిషేధించాడు. ఇందులో బైట్ డ్యాన్స్ అనే ఒక మాతృ సంస్థ ఏదైతే దానికి చెందినటువంటి టిక్ టాక్ యాప్ ఉందో దానికి పన్నెండు కోట్ల మంది ఉన్నారు యూజర్స్ మన దేశంలో. అదేవిధంగా హెలో యాప్ దానికి ఐదు కోట్ల మంది ఉన్నారు యూజర్స్ మన దేశంలో. ప్రపంచవ్యాప్తంగా వీటి క్రేజ్ మరీ ఎక్కువ. కానీ కొన్ని దేశాలు వీటిని నిషేధించిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ నిషేధించిన జాబితాలో యూఎస్, యూకే, ఇండోనేషియా లైక్ ఈవేలో కొన్ని దేశాలు ఉంటూనే కొన్ని కొన్ని యాప్స్ నిషేధించిన వాటిలో. ఇప్పుడు సరికొత్తగా భారతదేశం ఈ యాభై తొమ్మిది యాప్స్ నిషేధిస్తూ తీసుకున్న నిర్ణయం ఏంటయ్యా అన్నప్పుడు భారతదేశ సార్వభౌమాధికారం, అదేవిధంగా స్వతంత్రత, అదేవిధంగా దేశ రక్షణ కింద వచ్చేటువంటి ఏ అంశాన్ని సరే పరిగణలోకి తీసుకుంటూ ఉన్నప్పుడు ఈ యాభై తొమ్మిది యాప్స్ నిషేధించడమే అత్యుత్తమ మార్గం అని చెప్పేసి మనకి ఇంటెలిజెన్స్ వాళ్ళు నివేదిక అందించారు. అందుకే వీటిని మేము నిషేధిస్తూ ఉన్నామని చెప్పారు. మరి ఎప్పటి నుంచి నిషేధిస్తారు, ఏ వేళ నిషేధిస్తారు, ఏంటనేది మొత్తం కూడా గైడ్లైన్స్ బయటకు రావాల్సి ఉంది. ఎందుకు ఇప్పటికిప్పుడు ఈ నిర్ణయం తీసుకున్నారు అంటే, చర్చలు జరుపుతున్నట్లుగానే జరుపుతూ ఉండి గాల్వన్ లోయ ప్రాంతంలో మరలా మన భూభాగాల్ని ఆక్రమించేందుకు చైనా కుయుక్తులు పన్నుతూ ఉంది. గాల్వన్ లోయ ప్రాంతంలో వద్దు వద్దు అని చెప్తున్న సరే గుడారాలు వేస్తూ మరలా కయ్యానికి కాలు దూవుతుంది. ఈ వేలో వీళ్ళకి బుద్ధి చెప్పాలి అంటే ముందు డిజిటల్ స్ట్రైక్ చేయాల్సిందే, ఆ తర్వాత సర్జికల్ స్ట్రైక్ చేద్దామని చెప్పేసి మోడీ భావించి ఆ వేళను ఒక్కసారిగా ఈ రకంగా యాభై తొమ్మిది యాప్స్ని కూడా నిషేధించారు. అయితే విమర్శలు కూడా వెలువెత్తుతూ ఉన్నాయి. ఏ రకంగా అంటే, మీరు యాభై తొమ్మిది చైనా యాప్స్ నిషేధించారు, ఓకే, మరి చైనాకు సంబంధించిన పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ మన భారతదేశం వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటిలో పెట్టుబడులు పెట్టి ఉన్నారు కదా. ఇందులో బిగ్ బాస్కెట్ ఉంది, బైజూస్ ఉంది, తర్వాత డ్రీమ్ లెవెన్ ఉంది, ఫ్లిప్కార్ట్ ఉంది, ఓలా ఉంది, ఓయో ఉంది, అదేవిధంగా మరికొన్నివి ఎన్నో ఉన్నాయి. ఈ వేలో జొమాటో, స్విగ్గీ ఇలా చెప్పుకుంటూ పోతే బోలెడన్ని. మరి వీటన్నింటిలో కూడా పెట్టుబడులు పెట్టింది ఆ చైనా వాళ్ళే కదా. మరి ఈ యాప్స్ను నిషేధిస్తారా, లేదు అంటే ఈ ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉన్నాయో వ్యాపార కార్యకలాపాలు నిర్వహిస్తూ ఉన్నాయో వీటిని కూడా నిషేధిస్తారా? మనం ఏదైనా ఒక వస్తువు నిషేధిస్తున్నాము అంటే దానికి ఆల్టర్నేటివ్ చూపించగలగాలి అంటూ ఉన్నారు. ఆల్రెడీ ఈ యాభై తొమ్మిది యాప్స్ ఏవైతే మన వాళ్ళు నిషేధించడం జరిగిందో దీనికి సంబంధించి బ్రహ్మాండమైన ఆల్టర్నేటివ్స్ అయితే ఆల్రెడీ ఉన్నాయి మార్కెట్లో, మీరు చూసుకోండి. తర్వాత మీరు అన్నది నిజమే, ఆల్రెడీ చైనా పెట్టుబడుల కంపెనీలు, చైనా పెట్టుబడి పెట్టిన కొన్ని కంపెనీలు ఏవైతే మన భారతదేశంలో ఉన్నాయో వాటిని శాశ్వతం క్లోజ్ చేయకూడదు, అది తప్పు. ప్రపంచీకరణ నేపథ్యంలో ఆల్రెడీ ఇప్పుడు మన దేశం కూడా వేరే దేశాలు చాలా చోట్ల పెట్టుబడులు పెట్టుంది. అటువంటప్పుడు ఎక్కడైనా సరే మన దేశానికి సంబంధించి అంతర్గత భద్రతకి విఘాతం కలిగేలాగా ఉంటేనో, మన డేటా చోరీ చేసి వాళ్ళు వాడుకునేలాగా ఉంటేనో, లేదు మన వారికి సంబంధించేసి సార్వభౌమాధికారానికి కావచ్చు, సమగ్రత కావచ్చు, లేదంటే స్వేచ్ఛ కావచ్చు, భంగం కలిగించే విధంగా ఎక్కడైనా కనుక ఉన్నట్టయితే వాళ్ళ కార్యకలాపాలు కావచ్చు, వాళ్ళ ఏవైనా సరే దాన్ని పూర్తిగా క్లోజ్ చేయాలి. ఆ వేలోని ఈ యాభై తొమ్మిది యాప్స్ ఏవైతే ఉన్నాయో దీనివల్ల లాభం కన్నా నష్టమే ఎక్కువ ఉందని చెప్పేసి తేల్చడంతోనే వాటిని క్లోజ్ చేయడం జరిగింది. సో మరలా కంక్లూడ్ చేస్తూ ఒకే ఒక మాట చెప్తూ ఉన్నాను, గతంలో సర్జికల్ స్ట్రైక్ చేసి ఏ రకంగా అయితే పాకిస్తాన్ ఉక్కిరి బిక్కిరి చేశారో, ఈరోజు డిజిటల్ స్ట్రైక్ చేసి చైనాను కూడా ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉన్నారు మన మోదీ. ఖచ్చితంగా ఈ టైంలో మనం అంతా కూడా సపోర్ట్ ఉండాలి. ఆ యాప్స్ కూడా అన్ఇన్స్టాల్ చేద్దాం. ఈవెన్ ఈ లోపే మన వాళ్ళు ఏ రకం నిషేధం ఏంటి అని చెప్పేసి ప్రాపర్ వేలో ఆర్డర్స్ కూడా బయటకు వేస్తారు. అవన్నీ ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా మనం భారతదేశానికి సంబంధించేసి దేశభక్తిని చాటుకునే సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం ఏదైనా, పాలకుడు ఎవరైనా సరే వారి వెనుకే నిలబడాలి, నిలబడి తీరదాం.